హలో అండి, welcome to నేటి మహిళ. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు ఉగాది వ్లాగ్ అనమాట. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది మీకు మాకు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఉగాది రోజు వ్లాగ్ అనమాట. ముందుగా అయితే గుమ్మం తుడిచి ముగ్గు పెట్టి పూలు మామిడాకులు ఇవన్నీ పెట్టేశాము. ఈ ఫ్లాట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పండగ, అలాగే ఉగాది ఎప్పుడూ స్పెషలే ఎవ్రీ ఇయరు. ఎందుకంటే మనకి ఇయర్ అంతా ఎలా ఉండిపోతుందో మనకి ఉగాది రోజే తెలిసిపోతుంది త్రూ రాశి ఫలాలు. సో కాబట్టి మంచి క్రేజియస్ట్గా ఉంటుందన్నమాట. పూజ చేసేసుకుని టీవీ ముందు కూర్చోవాలి అనిపిస్తూ ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత ఉగాది పచ్చడి చేయడానికి సామాన్ అంతా పెట్టేసుకున్నాను నేను. 6 రుచులతోటి మామిడికాయ, బెల్లం, ఉప్పు, మిరియాల పొడి, చింతపండు, ఇంకా వేప పువ్వు. సో పచ్చడి కూడా రెడీ చేసేసాను. సో ఈ కొత్త ప్లేస్ కదా, వేప పువ్వు తెచ్చుకోవడానికి కొన్ని ఫీట్లు చేయాల్సి వచ్చిందనమాట. అంటే మేము ప్రగతి నగర్కి నిజాంపేటకి మధ్యలో ఉంటాము. మేము అటు వెళ్ళినా సేమ్ అవుతుంది, ఇటు వెళ్ళినా సేమ్ అవుతుంది అనమాట. సో అటు ఇటు వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోయింది తెచ్చుకోవడానికి. తర్వాత అయితే మామిడికాయ పులిహోర చేయాలి నైవేద్యానికి అని చెప్పి మామిడికాయ అయితే ఇలా తురిమేసుకున్నాను. సో అంత పెద్దది పచ్చడి చేస్తే తినం కదా, సో అందుకని చెప్పి ఈ రోజుతో మామిడికాయలు తినడం అయితే స్టార్ట్ చేస్తాము ఉగాది రోజే. అవి పండు అయినా పచ్చువైనా కూడా. ఇంకా దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి కూడా ఒక పండు మామిడికాయ కూడా తెప్పించాను ఇన్స్టామార్ట్లో. ఈరోజు నైవేద్యాలు వచ్చేసి బొబ్బట్లు, పూర్ణాలు, ఇంకా పూతరేకులు, మామిడికాయ పులిహోర, ఇంకా ఫ్రూట్స్ అన్నమాట. సో ఈ క్రోధినామ సంవత్సరంలో క్రోధం లేకుండా అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. సో మా పూజ అయితే ఇలా జరిగింది. హోప్ మీరందరూ కూడా చాలా బాగా పూజ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీకు టైం ఉన్నప్పుడు హ్యాపీగా చూసేయచ్చు. సో ఇలా అయితే నేను పూజ చేసుకొని హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా బంగినపల్లి మామిడి దొరికిందనమాట ఇన్స్టామార్ట్లో. సో వెంటనే ఆర్డర్ చేసి తెప్పించాను. ఇన్స్టామార్ట్లో తెప్పిస్తే ఏంటంటే ప్యాకింగ్ అదంతా నీట్గా వస్తుందన్నమాట. సో మనకి మామిడికాయలు పాడవకుండా ఉంటాయి అనేది నా ఫీలింగ్. ఇది అందరూ నమ్ముతారో లేదో తెలీదు, నేను నమ్ముతాను. సో దానికోసం ఇక ధూపం కూడా వేసేసాను. సో ధూపం దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఇల్లంతా వేసేద్దాము అని చెప్పి నాకు ఒక రోజు ముందు నుంచే చాలా టెన్షన్గా ఉందన్నమాట. యాక్చువల్గా ఇంటికి వెళ్ళి వచ్చాను నేను, ఒక గెట్ టుగెదర్ ఉంటే వన్ డే కోసం. వచ్చిన దగ్గర నుంచి కొత్త ప్లేస్ కదా, ఈ పూజ సామాన్ అంతా ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి యాక్చువల్గా ఇన్స్టామార్ట్లో ఉగాది కిట్ అని ఉంది, అది ఆర్డర్ చేస్తే నాకు వచ్చే టైంకి క్యాన్సిల్ అయిపోయింది అనమాట, అవుట్ ఆఫ్ స్టాక్ అని. సో ఇక్కడైతే ధూపం కూడా వేసేస్తున్నాను.
అలాగే ప్రగతి నగర్ వెళ్ళి చాలా ట్రై చేసిన తర్వాత ఎక్కడో దొరికింది వేప పువ్వు. తర్వాత నిజాంపేటలో ఎక్కడ పెడతారా అని చెప్పి నిజాంపేట వైపు అయితే అక్కడైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, ఫస్ట్ ఎయిట్ వచ్చేస్తే అయిపోయేది అని అనుకున్నాము. అంటే కొన్ని రోజులు ఉంటే కానీ తెలియదు కదా ఏ ఏరియాలో ఏం దొరుకుతుంది అని చెప్పి. సో అలా కన్ఫ్యూజ్ అయిపోయి వేప పువ్వు కోసం అయితే కొంచెం కష్టపడ్డామన్నమాట. బట్ మనకి అది మ్యాండేటరీ కదా, ఉగాది పచ్చళ్ళలో కన్ఫామ్గా వేసుకుంటాము. సో ఇక్కడ ఉగాది శుభాకాంక్షలు చెప్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. అది అలా అయిపోయింది. సో అదే క్లిప్ యాడ్ చేశాను అనమాట. ప్రసాదం తినడానికి రెడీగా ఉన్నాము. సో మార్నింగ్ నుంచి ప్రసాదం తిన్న తర్వాత ఏమైనా తినాలి అంటాం కదా. యాక్చువల్గా శ్రీకర్కి పాలు ఇచ్చేసాను, ఎందుకంటే తను కొంచెం మార్నింగే లేచాడనమాట. తనకు ఊహ వచ్చిన తర్వాత ఫస్ట్ ఉగాది ఏ టేస్ట్ వచ్చిందో చెప్పాలి, ఏ టేస్ట్ వచ్చిందో చెప్పాలి అని చెప్పి నేను వాళ్ళ నాన్న చాలాసార్లు అడుగుతున్నాము. అంటే నువ్వు టేస్ట్ చేయంగానే నీకు ఏ ఫ్లేవర్ వచ్చింది అని చెప్పి. సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అలా అడుగుతూ ఉండేవాళ్ళు. సో అదే మేము శ్రీని అడుగుతుంటే బిట్టరీ వచ్చిందంట. అమ్మో ఏంటి బిట్టరీ వచ్చింది, ఈ చట్నీలో బిట్టరీ వేసుకుంటారా అని అడుగుతున్నాడు. ఏదో చెప్పడానికి ట్రై చేసాం కానీ ఉగాది పండుగ గురించి మరి ఎంతవరకు అర్థమైందో తెలీదు. మేబీ ఒక 2-3 ఇయర్స్ ఉంటే వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇంకా తను అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా తినేసిన తర్వాత నేను కూడా ప్రసాదం అయితే పెట్టించుకుంటున్నాను. ఉగాది పండుగ రోజు ఫస్ట్ మీల్ మనం ప్రసాదమే తినాలి అని అనుకుంటాం కదా, ప్రసాదం తిన్న తర్వాతే టీ కాఫీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. సేమ్ అదే అనమాట. నాకైతే కొంచెం లేటే అయింది పూజ, నేను అంత ఎర్లీ మార్నింగ్ ఏం చేయలేదు. సో ఇంకా ప్రసాదం తినాలి కదా నైవేద్యం పెట్టిన తర్వాత, సో దానికోసం ఇవన్నీ ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ బ్రంచ్ అయిందనమాట. ఇంకేమీ లంచ్ వద్దన్నారు. సో నేను కూడా ప్రసాదం తీసుకుంటున్నాను. ఆ స్వీట్స్ ఈ మధ్య కంప్లీట్గా మానేశాను నేను అసలు, కానీ ఏంటో అప్పుడప్పుడు కొంచెం క్రావింగ్స్ వస్తాయన్నమాట. ఫెస్టివిటీస్ ఉన్నప్పుడు ఆ స్వీట్ తినకపోతే, అంటే ఏదో ఒకటి లైక్ పాయసం కానీ అట్లా తినకపోతే కంప్లీట్ అయినట్టు అనిపించదు. సో అందుకని మీరందరూ ఎలా చేసుకున్నారు ఉగాది, బాగా చేసుకున్నారా? సో ఇంకా తర్వాత ఇంకా నేను కూడా వాళ్ళు లంచ్ వద్దన్నారు కదా అని కొంచెం పులిహోర పెట్టేసుకుని తినేస్తున్నాను. శ్రీకర్ ఇంకా వాళ్ళ నాన్న అయిపోయి తినేసారనమాట. తర్వాత అయితే కొంతసేపు పడుకుని ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా టీ పెట్టుకున్నామన్నమాట. యాక్చువల్గా ఏమైందంటే శ్రీకర్కి వచ్చిన లిస్టెడ్ హాలిడేస్లో వెన్స్డే థర్స్డే కూడా హాలిడే అని ఉంది. బట్ మెంటర్ ఏంటంటే ఆ రోజు స్కూల్ ఉంది అని అప్పుడే మెసేజ్ చేశారనమాట. మేము లిస్టెడ్లో హాలిడేస్ ఉంది కదా అని ముందు రోజు ఆర్ఆర్పి ఏం చేయించలేదు. సరే ఇంకా బస్ వస్తుంది అంతా నార్మల్ వర్కింగ్ డే అని చెప్పడం వల్ల ఇంకప్పుడు ఈవినింగ్ ఆ మెసేజ్ రాగానే బుక్స్ తీసి ఇంకా ఆర్ఆర్పి చేయిస్తున్నాం అనమాట. వాళ్ళే రాసుకొస్తున్నారు నోట్స్లో. సో ఇంకా మనకైతే అర్థం కావట్లేదు వాళ్ళు చెప్తే కానీ, శ్రీ చెప్పాలి ఏం రాశారు ఈ స్కూల్లో ఏం చేశారు అని చెప్పి కొంచెం కన్ఫ్యూజన్గా ఉందన్నమాట నాకు ఆ స్కూల్కి ఈ స్కూల్కి.
మేబీ ఒక 10-15 డేస్ రెగ్యులర్ వర్కింగ్ డేస్ అంటే హాలిడేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది కదా స్కూల్, అప్పుడైతే నాకు కంప్లీట్గా అర్థమవుతుందేమో. కొన్ని కొన్ని షార్ట్ కట్స్ నాకు అర్థం కావట్లేదు, వాళ్ళు షార్ట్ కట్స్లో రాస్తున్నారు. బట్ వాళ్ళ మిస్టేక్ కాదు, నా మిస్టేక్ అనమాట. ఎందుకంటే ఆ స్కూల్కి ఈ స్కూల్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా, అందుకని. ఇంకా అప్పటికప్పుడు స్కూల్ ఉందంట, శ్రీ హోంవర్క్ చేయాలి అంటే చేస్తున్నాడు. ఇంకా లంచ్ కూడా చేయలేదు కదా, ఎర్లీగా డిన్నర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక్కడైతే టమాటో పప్పు చేస్తున్నాను. మంగళవారం కదా, నేను ఫాస్టింగ్ అనమాట, ఒక్క పూటే తింటాను. ఇంకా పులిహోర తినేసాను కాబట్టి ఇంకా నేను టిఫిన్. సో శ్రీకర్ కోసం వాళ్ళ నాన్న కోసం. మా ఎదురు ఇక్కడ వాళ్ళు ముస్లిమ్స్ అనమాట, రంజాన్కి ఇంటికి వెళ్ళారు. ఇట్లా మొక్కలన్నీ బయట పెట్టారు. ఇవి నాకు చూపించడంలో నాకు బాగా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే వాళ్ళు కూడా తులసి కోటలో తులసి మొక్క పెంచుతున్నారు. నాకు భలే పాజిటివ్గా అనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. ఇంకా పప్పు అక్కడ అయ్యేలోపు నేను ఇక్కడ ఇంటికి వెళ్ళి వచ్చానని చెప్పాను కదా, తోటలో అరటికాయలు తీసుకొచ్చాను అనమాట. దాంతో బజ్జీలు వేస్తున్నాను. శ్రీకి రీసెంట్గా ఈ బనానా బజ్జీ బాగా నచ్చుతున్నాయి. నేను ఒకటి రెండు సార్లు బయట నుంచి కూడా తెప్పించాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూకట్పల్లిలో బాగా దొరుకుతాయి కదా, కానీ అవి నచ్చలేదు అనమాట. ఇంట్లో చేసి కొంచెం కారం అవి అంటే బ్లంట్ అంటారు కదా, అలా ఉంటే నచ్చుతున్నాయి. సో తను నంచుకుంటాడు కదా అని తన కోసం అయితే ఇవి చేసేసాను. సో ఈ మధ్య చాలా ఇంట్రెస్టింగ్గా అడుగుతున్నాడు, అమ్మ బనానా బజ్జీ చేస్తావా అని. సో ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్నకు చెప్పాను, నాన్న శ్రీకర్ అవి తింటున్నాడు నాన్న అంటే సరే తోటలో తీసుకొస్తాలే అని చెప్పి తీసుకొచ్చాడు. అవి తెచ్చుకున్నాను, అవి అయితే ఇక్కడ రెడీ చేశాను. సో వాళ్ళ కోసం డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. పప్పులో నంచుకోవడానికి వేడివేడి బనానా బజ్జీలు, ఇంకా టమాటో పప్పు, ఇంకా వేడివేడి అన్నం, చల్ల చల్లటి పెరుగు, అలాగే కొన్ని పికిల్స్ ఉన్నాయి. ఇంటికి వెళ్ళి వచ్చాను కదా, మా వదిన వాళ్ళు పికిల్స్ పెట్టాము అంటే వాళ్ళు ఇచ్చారనమాట కొన్ని, అవి తెచ్చాను. కొన్ని ఇక్కడ వడియాలు అంటారు కదా, అవి వేపాను. మా ఇంట్లో అడిగాను, ఇంకా చేయలేదన్నారు వడియాలు. సో ప్యాకెట్ బయట తెచ్చాను అనమాట. ఈ ఫస్ట్ వన్ వచ్చేసి వంకాయ అంట, సెకండ్ వచ్చేసి ఆవకాయ. రెండు మా వదిన పట్టింది. అంటే ఫస్ట్ చిన్న చిన్న ముక్కలు కోసి పెడతారు కదా ఆవకాయ అదనమాట. సో అంజన్ సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాడు తెచ్చిన రోజు నుంచి, కొత్త ఆవకాయ వేసుకుందాం అబ్బా, కొత్త ఆవకాయ వేసుకుందాం అని చెప్పి. సో ఇంకా ఎలాగో ఈరోజు పప్పే కదా, ఇవన్నీ బయటకు తీసామన్నమాట. ఈ పక్కన వచ్చేసి టమాటా పికిల్, ఇది అమ్మ పట్టిందంట, అక్కడి నుంచి తెచ్చుకున్నాను. పికిల్స్ నాకేం రాదు చేయటం, నేను ఎప్పుడైనా మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకోవటమే. సో పెరుగు కూడా తీసాను ఫ్రిడ్జ్లోంచి. సో అంజన్కైతే రైస్ పెట్టేసి ఇంకా వడ్డించేద్దాము అని చెప్పేసి, శ్రీకర్కి కూడా పెట్టేసిన తర్వాత నేను ఏదైనా టిఫిన్ చేసుకుందాము అనేసి అనుకున్నాను. సో ఈ సమ్మర్లో ఏసీ ఎంత ముఖ్యమో ఐపీఎల్ కూడా అంతే ముఖ్యం బిగులు. సో మన వాళ్ళు ఆడుతున్నారు సన్ రైజర్స్. సో అంటే ఏమంటారు, హోరా హోరీ పోటా పోటీ అంటారు కదా, అలా ఆడారు. 2 బాల్స్తో గెలిచారనమాట. మీరు అందరు కూడా చూసే ఉంటారు. మ్యాచ్ భలే ఉంది. అలాంటి మ్యాచెస్ చూడడానికి భలే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో ఇక్కడైతే నేను కూడా దోశలు వేసుకున్నాను. యాక్చువల్గా నాకు ఆర్సీబీ అంటే ఇష్టం, I mean Kohli కోసం. బట్ ఏంటంటే ఈ ఇయర్ హైదరాబాద్ కూడా సపోర్ట్ చేయాలి కదా, మనం మన టీంని మనం సపోర్ట్ చేయాలి కదా అనిపిస్తూ ఉంది. బట్ ప్లేయర్గా అయితే విరాట్ ఇష్టం అనమాట నాకు. సో ఇప్పుడు సన్ రైజర్స్లో తెలుగు అబ్బాయి ఉన్నాడు కదా, నితీష్ కుమార్ రెడ్డి అనుకుంటా, ఆ అబ్బాయి కూడా భలే ఆడుతున్నాడు, బాగా అనిపిస్తుంది. సో ఇంకేముంది, తిన్నాక తోముకోవాలి, కడుక్కోవాలి కదా. సో గిన్నెలు కడిగేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. కౌంటర్ టాప్ ఎప్పుడు నేను నైటే చేస్తాను, మార్నింగ్ అస్సలు ఉంచను, నాకు నచ్చదనమాట. మార్నింగ్ కిచెన్లోకి వచ్చేదానికి కొంచెం ఫ్రెష్గా ఉండాలి అని అనిపిస్తుంది. ఈ ఇంట్లో నేను ఇంకా అంతా కిచెన్ కంప్లీట్గా సర్దుకోలేదు, ఎందుకంటే పాతింట్లో ఉన్నంత స్టోరేజ్ ఇక్కడ లేదు. చాలా సామాను మేము పైకి పెట్టేయాలన్నమాట, ఎందుకంటే అంత స్టోరేజ్ లేదు. ఇంట్లో మిగతా ప్లేస్ అంతా స్పేషియస్గా ఉంటుంది, కానీ కిచెన్ మాత్రం కొంచెం చిన్నగా ఉంటుంది ఈ ఫ్లాట్లో. ఆల్రెడీ చూపించాను కదా ఇల్లు. సో నేను ఏదైనా కాంప్రమైజ్ అవ్వాలి ఇంట్లో అంటే ఇదే అనమాట కిచెన్. బట్ శ్రీకర్ స్కూల్ కోసం అంతా ఆలోచించి ఇది అంటే ఈజీగానే అనిపిస్తుంది నాకు, అంత కష్టపడట్లేదు కానీ బట్ స్టోరేజ్ తక్కువగా ఉందన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా క్లీనింగ్ కూడా అయిపోయింది. మీరైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. నేను వీడియోస్ చేయాలి చేయాలి అని అనుకుంటూ ఉంటాను, కానీ వ్యూస్ రావట్లేదు కదా, ఎవరికి నచ్చట్లేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడప్పుడు చేయాలి చేయాలి అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా అయ్యేసరికి 11 అయింది. సో ఇంకా ఏంటంటే శ్రీకర్ ఇంకా నిద్రపోయాడు. మార్నింగ్ స్కూల్ ఉందని చెప్పాను కదా, లేకపోతే కొంచెం సేపు టీవీ చూసేవాడు. ఇంకా నా పని కూడా అంతా అయిపోయింది. సో వాషింగ్ మిషన్ ఇక్కడ నైట్ టైం వేయట్లేదు, కింద వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది కదా అపార్ట్మెంట్ అంటే అని చెప్పేసి. ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే. సో స్నానం కూడా చేసేసి వచ్చాను, ఇంకా నిద్రపోవడమే. శ్రీకర్ అయితే పడుకుని పోయాడు అక్కడ. సో ఇదన్నమాట ఉగాది. ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది అయితే ఇలా గడిచింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.